హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు క్రికెట్ విభాగంలో మహిళా విభాగంలో jemima అనేటువంటి ఆడబిడ్డ గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె నమ్ముకున్న దేవుడిని గనపరిచిన తర్వాత ఆమె తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేసింది. మూడవదిగా ఆమె కోచ్కి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక భావోద్వేగానికి గురై ఏడవడం జరిగింది. మరి మన భారతదేశంలో ఆ అమ్మాయి మీద చాలా ట్రోల్స్ చేస్తూ గందరగోళం చేశారు. అదేవిధంగా మొన్న కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ కావాల అంతరిక్షంలోకి పోయి వచ్చిన తర్వాత ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నా పక్కనే భగవద్గీత ఉన్నది, ఆ భగవద్గీతే నన్ను సురక్షితంగా చేర్చిందని. మరి ఆమెను ఎందుకు క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ మరి ట్రోల్స్ చేయలేదు? మరి ఈ అమ్మాయి యేసుప్రభు అనగానే మన దేశంలో ఎందుకు మరి ట్రోల్స్ గురి చేస్తున్నారు? వివక్ష మరి పక్షపాతం మరి దుర్మార్గమైనటువంటి ఈ ఆలోచన విధానాన్ని హిందువులు మరి మతోన్మాదులు మానుకోవాలని, మనువాద దేశంలో ఈ విధంగా వివక్ష కొనసాగుతుంది కాబట్టి కల్పనా చావ్లా విషయంలో మనందరం సంతోషపడ్డాం. భగవద్గీతను గురించి గొప్పగా చెప్పింది, నన్ను సురక్షితంగా చేర్చిందని. అందరం మనం ఎవరికి మరి బాధపడలేదు. కానీ మరి jemima విషయంలో మరి వివక్ష కొనసాగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మానుకొని మన పిల్లలాగా చూసుకోవాలని, లౌకిక రాజ్యంలో మతాల కులాలకి మరి మనం వాటిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడవలసిందిగా, అన్ని మతాలు ఒకటేనని, మనుషులందరూ ఒకటేననేటువంటి ఉద్దేశాన్ని కలిగి మనం ఉండాలని మనసారా కోరుకుంటూ మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.